పులివెందల ఒంటిమిట్టలో జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికలో ముప్పై ఏళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని ఎంఎస్ఆర్ కార్యాలయంలో రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne Subbareddy ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుతూ కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్ సొంత మండలంలో టీడీపీ విజయం సాధించడం ప్రజల ఆత్మవిశ్వాసానికి నిదర్శనమని, వైసీపీ అరాచకాలకు భయపడకుండా ప్రజలు ఓటు వేసి గెలుపు అందించారని తెలిపారు. జగన్ తన పదకొండు మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేసి ప్రజల ముందుకు రావాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డోన్ టీడీపీ అధ్యక్షుడు చాటకొండ శ్రీనివాసులు, ప్యాపిలి మండల అధ్యక్షుడు రామసుబ్బయ్య, యువ నాయకుడు ధర్మవరం గౌతమ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి కడప జిల్లా పులివెందల జడ్పీటీసీ అయితేమి, ఒంటిమిట్ట జడ్పీటీసీ అయితేమి, ఈ రెండు కూడా కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి జిల్లా సంబంధించినది కాకుండా జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి సొంత మండలము, సొంత గ్రామం అయినటువంటి పులివెందుల జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీలు కూడా రెండు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని రకాలుగా ఎటువంటి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వైసీపీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టి నానాక ఇబ్బందులు పెట్టి అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీ వారు కూడా స్వచ్ఛందంగా గ్రామ గ్రామాల్లో ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక అత్యధికంగా గెలిపించినటువంటి బీటెక్ రవి కుటుంబాన్ని అయితేమి, ఒంటిమిట్టలో కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీని గెలిపించినటువంటి ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు ఇద్దరు కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గెలిచిన వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ఈ ఈ గెలుపు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు పెట్టారో పథకాలు కూడా అన్ని ఒక్కొక్కటి అమలు పరుస్తుండడం వల్లనే ఈ గెలుపుకు నిదర్శనమని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మనకందరికి ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఆయన వాపు లావు అన్ని చూసుకొని ఎక్కడంటే అక్కడ మందిని వేసుకొని జనాలను వేసుకొని తిరగడం కాదు, సొంత ఊర్లో ఎప్పుడైతే ఓడిపోయినాడో ఆయన అక్కడ డిపాజిట్లు కోల్పోయినాడు కాబట్టి అక్కడ ఈ రోజు ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రిజైన్ చేసి భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ముందుకు వస్తే ఆయన బల్పు లావు అంతా కనపడుతుందని చెప్పి కూడా తెలియజేస్తుంది.
తర్వాత సంవత్సరం రెండు నెలల తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో మరి ఒక బై ఎలక్షన్ పేరుతో కడప జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ పార్టీ అధినేత సొంత జిల్లా మరియు సొంత నియోజకవర్గంలో కూడా ఒక జెడ్పీటీసీ, ఆ జిల్లాలోని మరో జెడ్పీటీసీ వచ్చేసి మరి ఒంటిమిట్ట. ఈ రెండు జెడ్పీటీసీలలో కూడా బై ఎలక్షన్ రావడం, అందులో మరి ఇంతకుముందు ఇప్పుడు కూడా సుమారు ఇప్పుడు మనం చూస్తా ఉన్న ముప్పై సంవత్సరాలుగా ఓటేసిన దాఖలాలు లేవని చెప్పేసి అక్కడి ప్రజలు చెప్తా ఉన్నారు. ఈరోజు ఒక పోలింగ్ బూత్ లో కూడా ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఓటేశాను, thank you మీ కూటమి ప్రభుత్వానికి అని చెప్పేసి ఒక వ్యక్తి రాసి అందులో స్లిప్ వేశాడంటే అక్కడ ప్రజాస్వామ్యం మరి ఏ రకంగా నడిచిందో మనం ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మరి కూటమి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే దిశగా ప్రయాణం చేస్తా ఉంది. దానికి అందరూ కూడా అక్కడి కడప జిల్లా నుంచి ఆ యొక్క ప్రజలు కూడా స్వచ్ఛందంగా బాగా మద్దతు ఇచ్చి దీన్ని ఒక బలంగా కూటమి ప్రభుత్వానికి ఒక భరోసానిచ్చారు అక్కడి ప్రజలు. వారికి మేము తెలుగుదేశం పార్టీగా అక్కడ గెలిచిన వారికి, అక్కడ ఓటేసిన వారికి కూడా మేము అందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్యాపిలి మండల తెలుగుదేశం పార్టీ నుంచి కూడా మేము వారి హర్ష వ్యక్తం చేస్తా ఉన్నాం ఈ యొక్క గెలుపు పట్ల.